అండి, ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆవు వచ్చేసి నిన్నటి నుంచి నెమరు వేయడం లేదు. ఎందుకని ప్రాబ్లం చూస్తే కొంచెం డైజెషన్ కొంచెం ప్రాబ్లం ఉంది. ఎప్పుడైనా సరే మనం ఆవులకు నెల నెల ప్రతి మూడు నెలలకు ఒకసారి డీవార్మింగ్ చేయించుకోవాలా. అలా చేయించుకోలేకపోతే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వస్తాయి. దానికోసం నేను నేను జీరా తాపుతున్నానండి, బిందు జీరా. ఈ తాపడంలో ఏమవుద్దంటే డైజెషన్ అనేది తొందరగా అవుతుంది. ఒకసారి చూడండి ఎలా తాపుతున్నాను. ఇలా ఒక లీటర్ కానీ మనం తాపామంటే డైజెషన్ అనేది తొందరగా అవుతుంది, నెమ్మది బాగా వేస్తుంది, హెల్తీగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఆవులు పెంచుకున్నట్లయితే కొంచెం జాగ్రత్త వహించి వాటి బాగోగులు మనం చూసుకున్నట్లయితే అది చాలా మంచిగా ఉంటాయండి. లేదంటే కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి, మళ్ళీ మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది. Thank you.
మా గౌరీ మాత్రం జీరా చాలా చక్కగా ఇష్టంగా తాగింది. ఇలా జీర తాపడం కరెక్టో కాదో ఒకసారి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. ఇలా తాపడం కరెక్టో కాదో. అలాగే మా యూట్యూబ్ ఛానల్లో ఆవులు గేదెలు ఎనీ టైం సేల్కి అవైలబుల్గా ఉంటాయి. Please subscribe my YouTube channel. అలాగే మా ఈ గౌరీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయగలరు.